మడుగు కుజని కాళీయుని పడగలపై భరత శాస్త్ర పద్ధతి వెలియన్ కడువేడుకతో నడి ఆడెడు నడుగులు నా మదిని దలతు నచ్యుత కృష్ణ. అచ్యుత అంటే అహం బ్రహ్మాస్మీత్యాకారక జ్ఞానము నుండి చ్యుతుడు కానివాడెవ్వడో అట్టివాడు అచ్యుతుడు అని పేరు. శ్రీకృష్ణస్వామి అచ్యుతుడే. ఎప్పుడూ తాను వేరు, ఈ నశ్వరమైనటువంటి పదార్థజాలం వేరు, ఈ శరీరం నేను కాదని నిరూఢ జ్ఞానం కలిగినటువంటి వాడు పరమాత్మ. అటువంటి ఓ అచ్యుత పరబ్రహ్మమూర్తి కృష్ణ, ఒక మడుగులో ఒక కాళీయుడనే ఒక సర్పరాజు ఉన్నాడు. వాడు ఎంత భయంకరుడంటే ఆ విషం చేత అక్కడ ఉన్నటువంటి ఆ మడుగులో నీళ్లన్నీ విషలిప్తములైపోయినాయి. అక్కడ ఒక్క చిన్న ప్రాణి కూడా బ్రతకదు. అంతేకాదు, ఈ గాలి సోకి ఆకాశంలో ఎగురుతున్న పిట్టలు కూడా అక్కడి నుంచి టపటప రాలి నీళ్లలో పడి చచ్చిపోతాయి. అంతటి భయంకరమైన విషజ్వాలలు కలిగినటువంటి వాడు కాళీయుడు. అటువంటి వానికి గర్వపరిహారం చేయడం కోసం శ్రీకృష్ణస్వామి అక్కడికి వెళ్ళాడు. ఆ పడగల మీద నాట్యం చేశాడు. భరతశాస్త్ర పద్ధతి అంటే నాట్యం చేశాడు అని అర్థం. ఏ అడుగులైతే భరతశాస్త్ర పద్ధతిలో ఆ పడగల మీద నాట్యమాడినాయో కృష్ణ, ఆ అడుగులు ఆ పాదములు నిరంతరము నేను నిత్యము తలుచుకుంటూ ఉంటానయ్యా. నీ పాదారవిందములను సంస్మరణం చేయడం కంటే ఉత్తమమైనటువంటి పద్ధతి మరి ఏదీ లేదు కదా. మడుగు కుజని కాళీయుని పడగలపై భరతశాస్త్ర పద్ధతి విలయం కడు వేడుకతో నాడెడు నడుగులు నా మదిని దొలతు నచ్యుత కృష్ణ.